ప్రజా తెలంగాణ న్యూస్కి స్వాగతం. నేను మీ సతీష్. పెళ్ళైన నాటి నుండి కాపురానికి రాకుండా తన కుమారుడిని కేసుల పేరుతో వేధించి అతను ఆత్మహత్య చేసుకోవడానికి కారకురాలైన అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్ కూతురు శీలంపల్లి అనూషకు ఎట్టి పరిస్థితుల్లోనూ చనిపోయిన తన కుమారుడి ఉద్యోగం ఇవ్వరాదని జనగామ జిల్లా బచ్చన్నపేట మండలానికి చెందిన రిటైర్డ్ ఉద్యోగి అవధూత రాజమల్లయ్య, సరోజన దంపతులు ప్రభుత్వానికి, సంబంధిత శాఖల ఉన్నతాధికారులకు విజ్ఞప్తి చేశారు. మంగళవారం బచ్చన్నపేటలోని తమ స్వగృహంలో వారు ప్రజా తెలంగాణ న్యూస్తో మాట్లాడుతూ తమకు ముగ్గురు కుమారులు, కుమార్తె సంతానమని తెలిపారు. తాను బచ్చన్నపేట ప్రభుత్వ ఆసుపత్రిలో ఎంఎన్ఓగా విధులు నిర్వహించేవాడినని రాజమల్లయ్య తెలిపారు. ప్రమాదంలో తనకు వెన్నుపూస పూర్తిగా దెబ్బతిని కాళ్ళు చేతులు చచ్చుబడిపోయాయని, ఈ పరిస్థితుల్లో తాను వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుని తన పెద్ద కుమారుడు అవధూత ఉమేష్కు తన ఉద్యోగం ఇచ్చానని తెలిపారు. ఈ క్రమంలోనే తన పెద్ద కుమారుడు ఉమేష్కు 2014 మార్చి 20 తేదీన నిజామాబాద్కు చెందిన అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్ శీలంపల్లి వెంకటేశ్వర్లు కుమార్తె అనూషతో పెద్దల సమక్షంలో వివాహం జరిగిందని తెలిపారు. అయితే పెళ్లైన నాటి నుంచి అనూష కాపురానికి రాకుండా తన కుమారుడు ఉమేష్ను వేధించిందని ఆయన వెల్లడించారు. అనూష కాపురానికి రాకుండా తన కుమారుడిపైనే నిజామాబాద్ మహిళా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి అతడిని మానసికంగా వేధించిందని తెలిపారు. అయితే తన కుమారుడికి జనగామ జిల్లా మెడికల్ అండ్ హెల్త్ అధికారి కార్యాలయం నుంచి జయశంకర్ భూపాలపల్లి జిల్లా డిఎం అండ్ హెచ్ఓ కార్యాలయానికి బదిలీ అయిందని తెలిపారు. 2023లో తన కుమారుడు జయశంకర్ భూపాలపల్లి జిల్లా డిఎం అండ్ హెచ్ఓ కార్యాలయంలో ఎంఎన్ఓగా పనిచేశాడని తెలిపారు. అక్కడ ఉన్న సమయంలో కూడా తన కోడలు అనుష కాపురానికి రాలేదని, కాపురానికి రమ్మంటే తన కుమారుడిని నానా రకాలుగా వేధించిందని తెలిపారు. దీంతో తీవ్ర మనస్తాపానికి గురైన తన కుమారుడు 2023 జూన్ 8వ తేదీ రాత్రి ఇంట్లో ఒంటరిగా ఉన్న సమయంలో ఫ్యాన్కు ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడని రాజమల్లయ్య కన్నీటి పర్యంతమయ్యారు. ఈ విషయం తమకు పోలీసుల ద్వారా సమాచారం తెలియడంతో తాము అక్కడికి వెళ్లామని ఆయన వెల్లడించారు. తన కుమారుడి మృతిపై అనుమానం ఉందని జయశంకర్ భూపాలపల్లి జిల్లా పోలీసులకు తాను ఫిర్యాదు చేస్తే తన ఫిర్యాదును వారు తీసుకోలేదని రాజమల్లయ్య ఆరోపించారు. అనూష తండ్రి ఏఎస్ఐ వెంకటేశ్వర్లు ఒత్తిడితోనే పోలీసులు తమ ఫిర్యాదు తీసుకోలేదని, పోస్ట్ మార్టం రిపోర్ట్, తన కుమారుడి ఫోన్ డాటా కూడా తమకు ఇవ్వలేదని ఆయన ఆరోపించారు. తన కుమారుడు బతికి ఉన్నప్పుడు కాపురానికి రాని అనుష అతని ఉద్యోగాన్ని దక్కించుకునేందుకు తీవ్ర ప్రయత్నాలు చేస్తుందని ఆయన ఆరోపించారు. కనీసం తమ మనుమణ్ణి కూడా అనూష తమకు చూపించడం లేదని, తమ కుటుంబంతో సంబంధాలు పూర్తిగా తెంచుకుందని వెల్లడించారు. కానీ ఉద్యోగం కోసం బచ్చన్నపేట మండల కార్యాలయం నుంచి అనూష తమ ఇంటి నంబర్పైనే ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికెట్ను గుట్టు చప్పుడు కాకుండా తీసుకుందని, ఈ విషయం తమకు కనీస సమాచారం లేదని రాజమల్లయ్య ఆవేదన వ్యక్తం చేశారు.
బచ్చన్నపేట ఎంఆర్ఓ ఆర్ఐ శ్రీనివాసరావులు తమ ఇంటికి వచ్చి ఎలాంటి విచారణ జరపకుండా, చుట్టుపక్కల వారిని విచారించకుండా అనూషకు ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికెట్ను ఎలా జారీ చేశారని ఆయన ప్రశ్నించారు. ఈ విషయంలో తాము జనగామ జిల్లా కలెక్టర్, ఆర్డీఓలకు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేసినట్లు ఆయన తెలిపారు. ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం, రెవెన్యూ శాఖ, వైద్య ఆరోగ్య విభాగం ఉన్నతాధికారులు సమగ్ర విచారణ జరిపించి తమ కుటుంబానికి న్యాయం చేయాలని రాజమల్లయ్య దంపతులు వేడుకున్నారు.
చెప్పండి సార్.
నేను అవధూత రాజమల్లయ్య, బచ్చన్నపేట నివాసిని. నేను బచ్చన్నపేట గవర్నమెంట్ హాస్పిటల్ వార్డ్ బాయ్గా, ఎంఎన్ఓగా ఉద్యోగం చేస్తుంటుంది. నా ఆరోగ్యం బాగాలేక 2016లో వాలంటీర్ పెట్టుకొని, నాకు ఇద్దరు ముగ్గురు కొడుకులు ఉంటే, నా పెద్ద కొడుకు ఉమేష్, పెద్ద కొడుకు నాకు నా చిన్న తమ్ముళ్ళని చూసుకుంటాడు, తల్లిదండ్రులు చూసుకుంటాడు అన్న ఉద్దేశంతో నా పెద్ద కొడుకు నా ఉద్యోగం నేను ఇచ్చిన. అయితే నా కొడుకుకు పెళ్లి వివాహం 2014 మార్చి 20 నాడు వివాహం చేసినాం. ఖమ్మం నుండి అమ్మాయి అని శీలంపల్లి వెంకటేశ్వర్లు తండ్రి అని ఆమె కూతురు ఆయన అనూష అని వివాహం జరిగింది 2014 మార్చి 20న. అయితే మార్చి 20న పెళ్లి జరిగి మార్చి మంత్ ఎండింగ్ వరకు 16 పండుగ ఇటు జరగడం రావడం కూడా జరిగింది. తర్వాత ఏప్రిల్లో వాళ్ళ అమ్మమ్మ చనిపోయిందని ఖమ్మంకి వెళ్ళిపోయి మంత్ ఎండింగ్ వరకు మంత్ ఎండింగ్కి వచ్చింది. తర్వాత ఇక వచ్చి ఒక 2-3 సార్లు వచ్చి పోయిందంటే ఒక అక్టోబర్ వచ్చి పోయింది. ఇక మళ్ళీ రాలేదు. ఎప్పుడు తోలిమన్నా ఎప్పుడు తోలేదు, ఇప్పుడు అప్పుడు అని సతాయించుకుంటా ఈ ఎగ్జామ్ ఆ ఎగ్జామ్
ఎవరు సతాయించేది? ఎవరు?
ఎగ్జామ్ రాపిస్తున్నా.
వాళ్ళ తండ్రి ఏఎస్ఐ చేస్తాడు, నిజామాబాద్ చేస్తాడు, పోలీస్ డిపార్ట్మెంట్ ఏఎస్ఐ చేస్తాడని చెప్పి ఆయన ఎప్పుడు చేసినా మమ్మల్ని ఖమ్మం అంటారు, నిజామాబాద్ అంటారు.
ఏం చేస్తారు ఆయన? ఎక్కడ? వాళ్ళది ఖమ్మమా నిజామాబాదా?
ఖమ్మం అసలు ఖమ్మంలో కూడా చెప్పాను, ఖమ్మంలో పెళ్ళి అయింది, నిజామాబాద్ ఆయన ఉద్యోగం చేస్తాడంట.
పెళ్ళి అయింది ఖమ్మంలో. పెళ్ళి
అయితే ఎప్పుడు రాలేదు, సతాయించుడు ఏ ఎగ్జామ్ గ్రూప్ 1 ఎగ్జామ్ అని జాబ్ వస్తుందని సతాయించుకుంటా ఎప్పుడు పంపించలేదు.
ఎప్పుడు రమ్మన్నా రాలేదు.
అయితే మా కొడుకు ఎందుకు రాలే వస్తలేవని కోర్టు నుంచి లాయర్ నుంచి నోటీస్ పంపిస్తే మా నోటీసు చూసిన తర్వాత వాళ్ళు మాకు మహిళా పోలీసులు కేసు పెట్టింది మా మీద, మా కూతురు మా బిడ్డ మీద, మా అందరి మీద కేసు పెట్టిండ్రు.
అల్లుని మీద, బిడ్డ మీద.
అందరి నిజామాబాద్ పోలీసులు కేసు పెట్టిర్రు. కేసు పెట్టి మమ్మల్ని చాలా ఇబ్బంది పాలు చేసారు, పోలీసుల పాలు చేసారు. ఇట్లా చేసి లాస్ట్కు అట్లా రాకుండా కూడా ఉండి అది కేసు పెట్టి మన సతాయించుకుని వేధింపులు మాకు మా ఏనంటే పోలీసు నుంచి మమ్మల్ని బెదిరింపులు పెట్టిర్రు మమ్మల్ని. వాళ్ళ తండ్రి ఏసై అని చెప్పి ఆ బెదిరించుకుంటూ బెదిరించుకుంటూ అట్లే ఉన్నది. మేము భయపడి అంతలే వదిలిపెట్టి ఊరుకున్నాము. ఈ 2019 ఫిబ్రవరి 19 తారీఖు నాడు మా బిడ్డ చనిపోతే వచ్చిండ్రు వాళ్ళు. మేము రమ్మనలే చేయలేదు. మరి వాళ్ళంతా వాళ్ళు వచ్చిండ్రు, ఎందుకు వచ్చిండ్రు? ఇక వచ్చి చనిపోయినప్పుడు వచ్చిండ్రు కదా అని చెప్పి దుఃఖంలో ఉన్నాం. వాళ్ళని ఎందుకు ఏమనాలి, ఒక్క మాట ఏమనకుండా వదిలిపెట్టినాము.
ఏమనలే దుఃఖం.
వదిలిపెట్టి అయిపోయినాక మళ్ళీ ఎందుకో ఇవిగా సంప్రదింపులు పెట్టి మరి కోర్టులో కేసే ఉండే మాకు ఎలాంటి ఇన్ఫర్మ్ మాకు తల్లిదండ్రులకి ఏం చెప్పకుండా మాకు అయితే మా కొడుకు ఉద్యోగం వచ్చింది కాబట్టి ఇక అంతకుముందు ఉద్యోగం రాలేదు మా కొడుకు. ఇక అప్పుడే ఉద్యోగం వచ్చింది 2016లో మా కొడుకు జాబ్ ఇచ్చినాను వాలంటీర్ అండి. ఆ జాబ్ ఇవ్వగానే అంతకుముందు రాలేదు, జాబ్ ఇచ్చినాక వచ్చింది. ఎందుకు వచ్చిందో మాతో మరి మాకు మా ఇద్దరి మధ్య గొడవ ఉండే, కోర్టులో కేసే ఉండే. మరి మేమంతా చేసినట్టు మా మరి వచ్చి మేము పెద్ద మనుషులు తీసుకొని మాట్లాడినా మాట్లాడలేక రావాలి కదా. ఏ మాట లేదు, సంప్రదింపు లేకుండా మాకు తల్లిదండ్రులు ఎలాంటి తెలియకుండా మా కొడుకుని ఏం చేసిండ్రు? ఆ ఉద్యోగం కోసం జనగాంలో వచ్చింది, ఆ జనగాంలో చేరింది.
మేము కూడా పోలే జనగాం, వాళ్ళే తీసుకొచ్చుకొని వాళ్ళే ఉన్నారు ఇల్లు చూసుకొని.
జనగాంకు మేము కూడా పోలేదు. ఆ జనం వాళ్ళు తీసుకొచ్చుకున్నది ఏం చెప్పిందో జనగాం తీసుకొచ్చింది. అంతలా ఈ ఎందుకో ట్రాన్స్ఫర్ అయింది మరి భూపాలపల్లి జిల్లా జయశంకర్ జిల్లాకు ఎంఎన్ఓ నాకు సేమ్
అక్కడ ఏం చేస్తుండే ఆయన హాస్పిటల్?
ఈడ
ఓకే.
డిప్యుటేషన్ భూపాలపల్లి డిప్యుటేషన్ డిఎంహెచ్ ఆఫీస్లో చేస్తుండే.
ఓకే.
ఆయన అక్కడ కూడా పోయినాక కూడా ఎన్నడూ కూడా ఏ రెండు రోజులు లేదు. ఇక్కడ కూడా మేము కాకపోతే ఎంక్వైరీ చేసుకోండి మా ఇంటి పక్కల చుట్టుపక్కల ఏ వారం ఎప్పుడో ఇక్కడ 2 రోజులు కూడా లేదు. అన్యాయంగా మా కొడుకును బెదిరించుడు, వేధింపులు, ఆక్రమ సంబంధం పెట్టుకొని మా కొడుకును అన్యాయంగా చంపింది.
ఎట్లా అయింది మీ కొడుకు? ఎట్లా ఎప్పుడు అయింది, ఎప్పుడు జరిగింది ఇది మీ కొడుకు?
ఇప్పుడు 2022 23 కదా,
23. 23.
23
2023 జూను 9 8 తారీఖు చనిపోయినట్టు 9 తారీఖు మాకు ఈ విషయం తెలిసింది. అయితే మేము పోయినాం. అంతకుముందే 6 నెలలు అవుతుంది ఆమె వెళ్ళిపోయి. ఆ చనిపోయినాకనే వచ్చింది. మా కొడుకుని ఏం బెదిరించిందో ఏం చేసిందో ఒకరోజు ఫోన్ చేసి మాకు చెప్పింది, మేము నెత్తంత గుంజుకుంటున్నాడు, ఏం సంగతో, మా మేము ఉండా, మేము మా నాన్న తీసుకొచ్చి మీ సంగతి ఏందో చెప్తా అట్లా ఇట్లా బెదిరించింది.
నేను పోతున్నా, నేను ఉండా, మేము చెప్తా మీకు,
ఆ రోజు రాత్రి 10 గంటల మాకు 10 గంటలకు మాకు ఫోన్ చేసి బెదిరించింది.
పిలిపిస్తాం మా నాన్నని.
ఎందుకు ఏమైంది ఏం సంగతి అని మాకు తెలియదు. ఆ రాత్రి 10 గంటలు చేస్తే మేము ఊరుకున్నాం. ఇక అటు నుంచి అటే పోయింది నిజామాబాద్. ఇక పోయిందంటే చనిపోయిన తెలిసినాక చనిపోయిన రోజు వచ్చింది.
మీరు కంప్లైంట్ ఇవ్వలేదా?
అది మాకు ఫోన్ చేసిర్రు వాళ్ళు,
మేము కంప్లైంట్ ఇస్తా అంటే మమ్మల్ని చనిపోయాక మేము నేను పేషెంట్ను, నీ మంచం లేక లేకుండా నేనున్నా, మా భార్య మా పిల్లలు పంపించినాం.
ఈయన రాలే
పంపిస్తే చనిపోగానే పోగానే వాళ్ళు వచ్చి వాళ్ళు ఎవడు వచ్చిర్రు. వచ్చి చేసి అక్కడ మమ్మల్ని మేము కంప్లైంట్ ఇస్తామంటే మేము ఎందుకు ఇస్తావు, నువ్వు మేము అవసరం మేము ఇచ్చినాక నువ్వేంది ఇచ్చేది, వాళ్ళ తండ్రి ఎట్లా ఏసై అని చెప్పి మమ్మల్ని బెదిరించి మమ్మల్ని కంప్లైంట్ ఇవ్వడం లేదు. మాకు అనుమానం ఉన్నది, మా కొడుకును చంపించి మీరే, మీ వేధింపులతో చచ్చిపోయిన నా కొడుకు మీ బెదిరింపుతోనే నువ్వు ఆక్రమ సంబంధం పెట్టుకొని మరి ఎట్లా మా కొడుకును చంపిందని మేము బాధపడుతున్నాం.
అన్నా నేను ఈ మాట స్టేషన్లో.
మాకు దయచేసి
తర్వాత ఏమైంది ఇప్పుడు మళ్ళీ జాబ్ కోసం?
ఈ జాబ్ కోసం మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి ఆ సర్టిఫికేట్ ఫ్యామిలీ బచ్చన్నపేట ఎంఆర్ఓ ఆఫీస్లో ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ అప్లై చేసుకుందట.
ఎక్కడ ఏ ఎంఆర్ఓ?
మరి సర్టిఫికేట్ ఎంఆర్ఓ ఎంఆర్ఓ వాళ్ళు ఎలాంటి మేము తల్లిదండ్రులు ఉన్నాం.
మీ దగ్గరకు వచ్చారు ఎంఆర్ఓ వాళ్ళు? ఇప్పుడు ఈ అడ్రస్ మీదే తీసుకుందా ఆమె?
మా అడ్రస్ ఎట్లా తీసుకుందో తెలియదు మరి.
ఈ అడ్రస్ మీదనే?
ఈ బచ్చన్నపేట ఎంఆర్ఓ అడ్రస్ మీదే ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ తీసుకున్నది.
ఈ ఇంటి అడ్రస్ మీద తీసుకుంది. మరి మీ దగ్గరకు వచ్చారా వాళ్ళు?
మరి ఎలాంటి ఎవరు అడిగింది లేదు.
మా దగ్గరికి రానే వచ్చి అడిగినలే లేదు.
ఎంఆర్ఓ
ఎవరు అడిగారు మమ్మల్ని?
ఎవ్వరు ఎంఆర్ఓ అడగలే. ఇట్లా ఇంటికి వచ్చి ఒక మనిషిని కూడా ఉన్నారా లేదా ఎవ్వరు రాలే.
ఆర్ఐలు ఎవరు రాలేదు మీ దగ్గర? ఓకే, నాకు ఇప్పుడు మీకు ఏం కావాలి చెప్పండి.
మాకు న్యాయం జరగాలి.
ఇప్పుడు ఆమె ఉద్యోగం తీసుకుంటుందా?
ఉద్యోగం తీసుకుంటారు. ఆక్రోశం మంది పెట్టుకుని ఉద్యోగం తీసుకున్న కొడుకు చంపింది. ఆమెకు ఉద్యోగం ఎలాంటి భర్త అని చెప్పుకునే అర్హత కూడా లేదు. ఆక్రోశ సంబంధం పెట్టుకుని చంపినాక ఉద్యోగం ఎట్లా తీసుకుంటుంది ఆమె?
ఎట్లా తీసుకుంటారు?
ఎవరు న్యాయం ఏం కావాలి?
ఈడ ఈడ ఉండదు.
మీకు ఏం న్యాయం కావాలి?
మమ్మల్ని కావాలన్న మమ్మల్ని మంచి చెడ్డ మా పిల్లగాన్ని కూడా చూపి మనం అయినా చూపియలేదు ఆమె.
ఏం న్యాయం కావాలి?
మరి మా పిల్లగాడే కదా, మరి తీసుకొచ్చి మాకు చూపి, మాకు వచ్చిపో, మాకు చూపి, మరి ఎందుకు వత్తలేవు అని అంటే నేను రాను ఇప్పుడు, నేను ఎందుకు వస్తా రాను అని అన్నది. ఫోన్ ఎన్నిసార్లు ఫోన్ చేసినాం. ఫోన్ చేసినా కానీ దానికి మళ్ళీ జవాబు ఇయ్యలే, మాట్లాడలే. బలవంతంగా మొన్న మాట్లాడి నేను చూపియ, నేను రాను, నేను రాను ఇప్పుడు, నేను ఎందుకు వస్తా రాను. మరి రాకుండా నువ్వు ఉద్యోగం ఎట్లా? నువ్వు మాట్లాడు.
అట్లా ఇప్పుడు
మీకేం కావాలి?